హాయ్ అందరికీ. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను మీ Bandari Kiran BK. Welcome to my channel BK voice a common man thoughts. మనము 2025వ సంవత్సరాన్ని పూర్తి చేసుకొని 2026వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన శుభ సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం అందరం కూడా ఏమనుకుంటాం అంటే, నూతన సంవత్సరం రోజు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగుండాలి అని ప్రతి ఒక్కరికి కోరికలు ఉంటాయి. అలాగే ఉండాలి కూడా. అలా ఉండాలి అంటే ఏం చేయాలి? మనలోని ఆలోచన విధానం మారాలి. మన కుటుంబం, మనం ఎలాంటి ఆలోచనలు చేస్తే మన కుటుంబం బాగుపడుతుంది, అలాంటి ఆలోచనలు చేయాలి. మనకు ఒక సంవత్సరము మార్పు జరుగుతుంది అని మనం అనుకున్నప్పుడు మనలోని ఆలోచనలు కూడా అదే విధంగా మారాలి. మనం ఇప్పుడు ఉన్న పొజిషన్లో కాకుండా ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు సంవత్సరం పెరిగినా కొద్దీ మనతో మనం కూడా ఏం చేయాలంటే, మనం సంపాదించే ఆదాయం పెరగాలి, మనకు ఇచ్చే విలువ పెరగాలి, అన్నిట్లో కూడా మనం కూడా పెరుగుకుంటూనే పోవాలి అనే దానికి ఈ సంవత్సరం మార్పుతో పాటు ఈ కొత్త సంవత్సరం తెలియజేస్తుంది. మనము మీరందరూ ఏమని అనుకుంటారంటే, ఈ కొత్త సంవత్సరం మనకు అన్ని శుభాలు కలగాలని దేవుణ్ణి మొక్కుకుంటారు. అది దాంట్లో తప్పేం లేదు. కొత్త సంవత్సరం రోజు అన్నిటికీ అన్ని రాత్రికి రాత్రే మారిపోయి మనకు కొత్తగా ఏదో వచ్చి మనకున్న కష్టాలన్నీ తీరిపోతాయని అనుకున్నాడు మాత్రం మన మూర్ఖత్వమే అవుతుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మనకున్న కష్టాలు అలాగే ఉంటాయి, మన బాధలు అట్లనే ఉంటాయి, మన పరిస్థితులు ఏ మాత్రం చేంజ్ కావు. మన పరిస్థితులు చేంజ్ కావాలి, మనం ఉండే స్థితి నుండి ఇంకా పైకి ఎదగాలి అని అనుకుంటే మన ఆలోచన విధానం మారాలి అని నేను అనుకుంటున్నా. మనం ఖచ్చితంగా కూడా ఈ కొత్త సంవత్సరం వచ్చింది అనడంతోనే మనం సెలబ్రేషన్స్ చేసుకుంటాం. ఆ సెలబ్రేషన్స్ మన ఆలోచనలో పదను పెట్టి రానున్న ఫ్యూచర్ ఎంత గొప్పగా ఉండాలి అనేదానికి ఈరోజే ఒక నిర్ణయం తీసుకోండి. మీరు అందరూ కూడా అనుకుంటారు కదా, ఏదో ఒక రోజు ఈరోజు పని ప్రారంభించుదామని అయితే ప్రతి ఒక్కరికి అనుకుంటారు ఏదో ఒక రోజు అని. ఆ ఏదో ఒక రోజు ఇవాటి నుండే ప్రారంభించండి. ఆ ఏదో ఒక రోజు అనేది ఇవాటి నుండే ప్రారంభించండి. ఇది ఎందుకు చెప్తున్నాను అని అంటే, మీకు ఏమైనా ఇప్పటి వరకు చెడు వ్యసనాలు ఉన్నా కూడా ఈ రోజుతోని మానేయండి, ప్రతిజ్ఞ తీసుకోండి. ఈ రోజు నుండి ఎలాంటి చెడు అలవాట్లకు మేము పోము. దాని తర్వాత ఎవరైతే చదువుకొని ఖాళీగా ఉంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా చిన్నదో పెద్దదో ఏదో ఒక సంస్థలో జాయిన్ అయ్యి డబ్బులు సంపాదించండి. ఆ డబ్బులు సంపాదించి మీ కుటుంబానికి అండగా నిలవండి, మీ మేమున్నామని మీ కుటుంబ సభ్యులకు భరోసానివ్వండి. అలాగే ఎవరెవరైతే చిన్న చిన్న వ్యాపారాలు ప్రారంభించుదామని అనుకుంటున్నారో లేట్ చేయకండి, వెంటనే ప్రారంభించండి. ముహూర్తాలు అని చూసుకుంటూ మనం అనుకున్నదే ముహూర్తం. మనము ఎంత శ్రద్ధ పెట్టి పని చేస్తామో అదే మనకు విజయాన్ని ఇస్తుంది తప్ప ముహూర్తాలు ఇవి కూడా చూసుకోండి, కానీ వెంటనే లేట్ చేయొద్దు. మనలోని బద్ధకం అనేది పోగొట్టుకోవాలి. మన బద్ధకం పోయిందనుకో సగం దరిద్రం పోతుంది మనకు. ఆ సగం దరిద్రం పోతే మనం అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతాం. ఇప్పుడు ఈ సంవత్సరంలో మీరు ఏవైతే విజయాలు, ఏవైతే పనులు ప్రారంభించాలనుకుంటారో అవి వెంటనే ప్రారంభించండి. మీ ఆలోచన విధానం ఎంత గొప్పగా ఉండాలి అని అంటే మీకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకోండి. ఇప్పటి వరకు మీరు ఎలా ఉన్నారు అనేది పక్కన పెట్టండి. ఇక నుండి మీరు ఈ సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోండి. అది మంచి మార్గంలో. ఆ ప్రత్యేక గుర్తింపు ఎట్లా ఉండాలంటే మీ ఎదుగుదలను చూసినప్పుడు అవతలోడు మీరు ఓడిపోవాలి, మీరు కుంగిపోవాలి అనుకున్న వాడు కూడా మీ ఎదుగుదలను చూసి వాడికి బాధ కలగాలి. అట్లుండాలి మీ ఎదుగుదల. అలాగే మిమ్మల్ని చూసి మీరు మిమ్మల్ని ఇన్స్పిరేషన్స్గా ఇంకొకరికి 10 మంది తెలియజేసేటట్టు మీరు ఎదగాలి. మిమ్మల్ని ఉదాహరణ చూపించాలి. అలా ఈ సంవత్సరంలో అనుకోండి. అలా అనుకొని ప్రయత్నం మొదలు పెట్టండి. మీరు ఇతరులకు మార్గదర్శకంగా నిలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ కొత్త సంవత్సరం రోజు మీ కుటుంబ సభ్యులు మనమందరం కూడా ఆయుర ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని అందరం హ్యాపీగా ఉండాలని మరొకసారి మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు నాకేమైనా సజెషన్స్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా కింద కామెంట్ రూపంలో మీరు నాకు ఇచ్చే సజెషన్స్ను కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ ధన్యవాదాలు.